హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో JubileeHills పెద్దమ్మ తల్లి దేవాలయంలో రేపు అనగా ఫిబ్రవరి 2 నుంచి 5వ తారీఖు వరకు జరగబోయే శ్రీ పెద్దమ్మ వారి 31వ వార్షిక మహోత్సవ కార్యక్రమాలు మరియు రథోత్సవ కార్యక్రమాల కోసం తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ 3 రోజులు జరగబోయే ఉత్సవ కార్యక్రమాల కోసం తెలుసుకుందాం. 2వ తేదీ ఆదివారం ఉదయం 3 గంటలకు శ్రీ పెద్దమ్మ వారికి అభిషేకం జరగబడును. ఉదయం 6 గంటలకు దర్శనము, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాదము కార్యక్రమాలు జరగబడును. 9:45 శ్రీమతి పి ఇంద్రజనార్దన రెడ్డి గారు మరియు Shri P Vishnuvardhana Reddy ex MLA గారిచే విఘ్నేశ్వరి పూజ, కంకణం, దీక్షాధారణ, యాగశాల ప్రవేశం, క్షేత్రపాలక, నవగ్రహ మంటపారాధనలు, దేవపారాయణము మొదలగు కార్యక్రమాలు జరగబడును. సాయంత్రం 5 గంటలకు అగ్ని ప్రతిష్టాపన, మండప పూజలు, తీర్థప్రసాద వినియోగమును జరగబడును. రాత్రి 8 గంటలకు శ్రీ పెద్దమ్మ వారి ఉత్సవమూర్తి పల్లకి సేవ. 3వ తేదీ సోమవారం ఉదయం 3 గంటలకు శ్రీ పెద్దమ్మ వారికి అభిషేకం. ఉదయం 6 గంటలకు దర్శనము, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాదము వినియోగములు జరపబడును. 9 గంటలకు మండప పూజ, దేవి భగవత మహావిద్య రుద్రాభిషేకములు జరగబడును. సాయంత్రం 5 గంటలకి వేదపారాయణము, సప్తశతి పారాయణము, దేవి భగవత పారాయణము, హారతి, మంత్రపుష్పము మొదలగు కార్యక్రమాలు జరపబడును. రాత్రి 8 గంటలకు హారతి, మంత్రపుష్పము, శ్రీ పెద్దమ్మవారి ఉత్సవమూర్తి పల్లకి సేవ. నాలుగవ తేదీ మంగళవారం రథసప్తమి రోజు ఉదయం 3 గంటలకు శ్రీ పెద్దమ్మవారికి అభిషేకం, 6 గంటలకు దర్శనము, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగం జరపబడును. ఉదయం 8 గంటలకు నవగ్రహ రుద్రచండీ హోమములు జరపబడును. మధ్యాహ్నం 11 గంటలకు దిక్పాలక భైరవ బలిహరణ. మధ్యాహ్నం 12 గంటలకు రథపూజ జరపబడును. 12:05 పూర్ణాహుతి, కలశోద్వాసన, అనంతరము హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగములు జరపబడును. సాయంత్రం 6 గంటలకు శ్రీ శ్రీ పెద్దమ్మవారి ఉత్సవమూర్తి రథంపై ఊరేగింపు జరపబడును. 5వ తేదీ శ్రీ పెద్దమ్మవారి ఉత్సవమూర్తికి పుష్కరిణి యందు అభివృద్ధి స్నానం జరపబడును. 3 నుంచి 5వ తేదీ వరకు వచ్చిన భక్తులందరికీ మధ్యాహ్నం 1 గంటకి అన్నప్రసాద కార్యక్రమంలో జరపబడును. పెద్దమ్మ తల్లితో పాటుగా శ్రీ లక్ష్మీ గణపతి, సరస్వతి, నాగదేవత ఆలయాలు కూడా ఉంటాయి. ఇక్కడ మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే కూడా అన్నప్రసాద కార్యక్రమములు జరపబడును. Thank you for watching. Please subscribe my channel.